నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక నిన్న ktr ఏసీబీ విచారణకైతే ఏసీబీ కార్యాలయానికి వెళ్ళడం అయితే జరిగింది. ఇక తన లీగల్ టీంతో కలిసి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఇక ఏసీబీ ఆఫీస్ దగ్గర తన తరపు న్యాయవాదులని అనుమతించకపోవడంతో ఇక ktr లిఖితపూర్వకంగా లెటర్ అక్కడ ఇచ్చేసి తిరిగి వెళ్ళి వెళ్ళిపోయినటువంటి సందర్భం కూడా మనం చూసాం. అయితే ఏదైతే నిన్న తెలంగాణ హైకోర్టు ktr కూడా భారీ షాక్ ఇచ్చినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఏదైతే తన తను దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్ ని కూడా కొట్టివేసింది ఇక తెలంగాణ హైకోర్టు. ఇక ఇదే ఇదే అంశ అంశానికి సంబంధించి తను ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఏదైతే తన తరపు న్యాయవాదులతో కలిసి ఏసీబీ విచారణకు హాజరవుతానంటూ కూడా ఇక పిటిషన్ దాఖలు చేశారు. ఇక పిటిషన్ కూడా విచారించింది తెలంగాణ హైకోర్టు. అయితే మీతో పాటు వచ్చే ఆ ముగ్గురి న్యాయవాదుల పేర్లను కూడా తెలంగాణ హైకోర్టుకి చెప్పాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ ముగ్గురులో ఒక్కరికి మాత్రమే అనుమతిస్తామంటూ కూడా ఇక పూర్తిగా చెప్పినటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. అయితే కేవలం ktr ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను చూసేలా మాత్రమే విజిబుల్ పర్మిషన్ ఇస్తామంటూ కూడా తెలంగాణ హైకోర్టు అయితే వెల్లడించినట్టుగా తెలుస్తోంది. ఇక విచారణలో ఏం ప్రశ్నలు అడుగుతారో చూసే అడ్వకేట్ కి వినపడకుండా కేవలం చూసేలా మాత్రమే అనుమతిస్తామంటూ కూడా ఇక తెలంగాణ హైకోర్టు వెల్లడించింది. ఇక తదుపరి విచారణ నాలుగు గంటలకు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఇక తుది నిర్ణయం నాలుగు గంటలకి వెల్లడించబోతోంది తెలంగాణ హైకోర్టు.